పరిగి పట్టణంలో వెలిసిన.
అంబేద్కర్ కొనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలోని ప్రసిద్ధ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో కపిలేశ్వర ఘట్టం వద్ద ఉన్న పురాతన శివలింగాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడంతో భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ తో పాటుగా అమరావతి నుంచి ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. జిల్లా ఎస్పీ రాహుల్ మీనా పర్యవేక్షణలో విచారణ కొనసాగుతుంది. బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని అధికారులు స్పష్టం చేశారు. ఆలయ పరిసరాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.
కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్లో అమరావతి నుంచి కూడా clue team, special clue team వస్తుంది. దాని మీద ఏ విధమైన అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి డిపార్ట్మెంట్ అంతా సిద్ధంగా ఉంది. డిపార్ట్మెంట్ అంటే అలర్ట్ చేయడం జరిగింది. మరి ఆల్రెడీ కొంత నెట్వర్క్ జరుగుతుంది, కొంత పట్టుకోవాలని అల్టిమేటం ఇవ్వటం కూడా జరిగింది మినిస్టర్ గారి ద్వారా. దీన్ని తేలే వరకు కూడా మేము ఇక్కడే ఉండి పర్యవేక్షించి సాయంత్రం లోపల అప్ చెప్తామని పోలీసు వర్గాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి మనం 6 గంటల దాకా వెయిట్ చూద్దాం. ఇప్పుడు జరగకపోతే ఏం చర్య తీసుకోవాలన్నది మినిస్టర్ గారు కూడా ఆలోచించి లోపల మినిస్టర్ గారు కూడా వస్తారు. విజయవాడలో ముఖ్యమైన మీటింగ్ అవటం వల్ల ఆయన రాలేకపోయారు. వచ్చి దీని మీద చర్య తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.